ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానము. ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిలుచుండి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యమియ్యవలసి ఉన్నదని చెప్పెను. అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 11వ వచనము. నువ్వు ప్రభువు సాక్షిగా ఉండి ఏదైనా అపాయంలో చిక్కుకున్నావా? అయితే ఈ విషయం జ్ఞాపకం ఉంచుకో. నీకు అప్పగింపబడిన పని పూర్తి అయ్యేంత వరకు నీ దగ్గరకు మరణం అనేదే రాదు. నువ్వు ఇంకా తన సాక్షిగా ఉండాలని ప్రభు ఉద్దేశిస్తే నీ జీవితం ఇంకా పొడిగించబడుతూనే ఉంటుంది. దేవుడు ఇంకా తన పనిలో వాడుకోవాలనుకున్న పాత్రను ఎవడు పగలగొట్టగలడు? నీ యజమాని కొరకు నువ్వు చేయాల్సిన పని ఇక లేకపోయినా నువ్వు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. అప్పుడు ఆయన నీ శత్రువులెవ్వరూ నిన్ను సమీపించలేనంత దూరంగా ఉన్న పరలోక గృహంలోకి చేర్చుకుంటాడు. యేసు కొరకు సాక్షిగా జీవించడమే నీ ప్రధాన కర్తవ్యం. నీ పని పూర్తయ్యేంత వరకు నిన్నెవ్వరూ ఆపలేరు. కాబట్టి ప్రశాంతంగా ఉండు. నీ మీదికి వచ్చే అతి దారుణమైన అపనిందలు, నీ మాటలను వక్రీకరించి కుయుక్తితో లోకులు చెప్పిన తప్పుడు మాటలు, నీ స్నేహితులే నిన్ను వదిలి వెళ్ళిపోవడం, నువ్వెంతగానో నమ్మిన వారే నిన్ను శత్రువుల చేతికి అప్పగించడం, ఇలాంటివి ఎన్ని జరిగినా ప్రభువు నీ విషయంలో కలిగి ఉన్న ఉద్దేశాలను ఎవ్వరూ అడ్డుకోలేరు. నీ వేదనాభరిత రాత్రిలో ప్రభు నీ ప్రక్కనే నిలుచొని ఉండి ఇలా అంటాడు, నువ్వు ఇంకా నా గూర్చి సాక్ష్యమియ్యవలసి ఉన్నది, కాబట్టి ప్రశాంతంగా ఉండు. ప్రభువు అనుగ్రహించే ఆనందంతో నింపబడి ఉండు. ప్రస్తుతానికి ఈ వాగ్దానపు మాటలు నీకు అంతగా అవసరం లేకపోవచ్చు, కానీ భవిష్యత్తులో తప్పక వీటి అవసరం వస్తుంది. కాబట్టి వీటిని దాచి ఉంచుకో. మిషనరీల గూర్చి ప్రార్థించడం మర్చిపోకు. వారి పని పూర్తయ్యేంత వరకు ప్రభు వారిని కాపాడేటట్లు శ్రమల్లో, హింసల్లో ఉన్న సేవకులందరి కోసం, దేవుని బిడ్డలందరి కోసం నీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకో.